నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రాణాలు తీసుకున్న మహిళ, గోదావరిలో దూకిన యువకుడు. వివరాలు.
Fun and Joys Khushi Taj Mahal exhibition. Errakota ముఖద్వారంతో తాజ్ మహల్ exhibition ఇప్పుడు మన గోదావరిఖనిలో. అద్భుతమైన మధురానుభూతిని పొందండి. పిల్లలకు మరింత ఎగ్జైట్మెంట్, పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులందరికీ సరదానుభూతినిచ్చే అద్భుతమైన తాజ్ మహల్ చూసి ఆనంద పొందండి. వివిధ రాష్ట్రాల నుంచి గృహోపకరణ వస్తువులు, కలంకారీ bedsheet, hand craft, jewellery items, hand bags మొదలైన ఎన్నో రకాల వెరైటీలు. ఇంకా Columbus, giant wheel, cross wheel, break dance, dragon train, roller coaster వంటి అనేక రకాల అమ్యూజ్మెంట్ తో పాటు పిల్లలు పెద్దలు ఇంటిల్లిపాది ఎంజాయ్ చేసే జంపింగ్ జోన్. అంతేకాదండోయ్, నోరూరించే అనేక రకాల వెరైటీ వెరైటీ తినుబండారాలతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంది Fun and Joy Taj Mahal exhibition. ఇదే కాకుండా సెల్ఫీ జోన్ మరియు వాటర్ ఫౌంటైన్ కూడా కలదు. కుటుంబ సమేతంగా విచ్చేయండి. 100% ఎంటర్టైన్మెంట్ కొరకు విచ్చేయండి fun and Joy exhibition Mela. Don't miss it. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు Fun and Joys Khushi Taj Mahal exhibition, ప్రభుత్వ junior college ground, Rajesh theatre దగ్గర, గోదావరిఖని.
కారణం తెలియరాకపోగా గోదావరిఖని తిలక్ నగర్లో ఇంటర్నెట్ షాపు నిర్వహించే మహమ్మద్ అజీముద్దీన్ అనే యువకుడు నగర శివార్లోని గోదావరి నది బ్రిడ్జిపై నుండి నదిలోకి దూకాడు, నీట మునిగాడు. నిన్న కూడా అజీముద్దీన్ గోదావరి నదిలో దూకడానికి రాగా వెంబడించి వచ్చిన అతని కుటుంబ సభ్యులు అతన్ని రక్షించారు. ఈ తరహాలోనే మళ్ళీ ఈరోజు కూడా అజీముద్దీన్ బ్రిడ్జి మీదికి వచ్చి తన ద్విచక్ర వాహనాన్ని అక్కడ పార్కు చేశాడు, నదిలోకి దూకాడు. టూ టౌన్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని నది నీట మునిగిన అజీముద్దీన్ కోసం పడవల ద్వారా గాలింపు చర్యలు చేపట్టారు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
అవమాన భారం, మనస్తాపం ఓ మహిళ ప్రాణాలను తీసింది. ఈ సంఘటన గోదావరిఖని తిలక్ నగర్ డౌన్లో జరిగింది. జంగ మనెమ్మకు 2 సంవత్సరాల క్రితం గౌతమ్ నగర్కు చెందిన ఓ కుటుంబం 1,00,000 రూపాయలు అప్పుగా ఇచ్చారు. వారికి సక్రమంగానే మనమ్మ నెలసరిగా వడ్డీ ఇస్తుండగా అప్పుగా తామిచ్చిన 1,00,000 రూపాయల అసలును ఇవ్వాలని గత కొంతకాలంగా మనమ్మ మీద ఒత్తిడికి తెచ్చారు. 2 రోజుల క్రితం కూడా అప్పు ఇచ్చిన వారు మనమ్మ ఇంటికి వచ్చి గొడవ చేసినట్లుగా తెలుస్తూ ఉంది. దీంతో కలత చెందిన మనమ్మ గడ్డి మందు తాగింది. గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలోకి ఆమెను తరలించగా చికిత్స పొందుతూ మనెమ్మ మృతి చెందింది. మృతురాలికి భర్త, ఇద్దరు పిల్లలున్నారు. ఈ సంఘటన మీద మృతురాలి కూతురు అశ్విత ఇచ్చిన ఫిర్యాదు మేరకు వన్ టౌన్ పోలీసులు ఈ కేసును దర్యాప్తు జరుపుతూ ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.